హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అంటే, రెండు గృహప్రవేశాలు అటెండ్ అయ్యాను. అంటే ఒకే రోజు కాదు, అది వేరే రోజు, ఇది వేరే రోజు అనమాట. ఆ వీడియో ఉంటుంది. అయితే ఆ రెండు గృహప్రవేశాలకి గిఫ్ట్స్ వచ్చేసి ఇక్కడే కొనేసానులేండి. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వీడియో. అయితే ఈ రెండు గృహప్రవేశాలు చూ అంటే స్టార్టింగ్లో చూసేవాళ్ళు అందరూ అనుకుంటారు కదా, ఈ ఇల్లులు ఎలా ఉన్నాయి అంటే ఈ వర్క్, ఈ గృహప్రవేశం వ్లాగ్ అనేసి అని అనుకుంటారు. కానీ అది కాదండి. ఎందుకంటే వీడియో తీసాను, ఇల్లు అది ఎంత అలా ఉన్నది ఏంటి అనేది చూసాను. బట్ రెండు ఇళ్ళకు కూడా ఇంటీరియర్ వర్క్ అనేది ఫుల్గా ఫినిష్ అవ్వలేదు. ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రమే వర్క్ అయింది. ఇంకా థర్టీ పర్సెంట్ ఇంటీరియర్ వర్క్, ఇంకా అన్నీ డిజైన్ చేసుకోవడం, నచ్చినట్టు సర్దుకోవడం, ఇవన్నీ అవ్వలేదనమాట. సో అవన్నీ అయినప్పుడు డెఫినెట్గా నాకు కుదిరితే మాత్రం ఖచ్చితంగా నేను మళ్ళీ వెళ్ళి వీడియో చేస్తాను. అంటే హౌస్ టూర్ లాగా చేస్తానన్నమాట. ఫ్రెండ్స్ ఇద్దరివి అనమాట. ఇద్దరు కూడా ఫ్రెండ్సే నాకు యాక్చువల్లీ. ఒక ఫ్రెండ్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్న స్టార్టింగ్ ఫస్ట్ వీడియో వచ్చేసి ఒక ఫ్రెండ్ శిరీష, మంచి శిరీష బెస్టీ అన్నమాట. తను తను అర్చన, అర్చన వాళ్ళ gruhapravesam, వాళ్ళ మమ్మీ కూడా నేను కూడా ఫ్రెండ్స్ అనమాట. అర్చన వాళ్ళ మదరు నేను మంచి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలోని కొన్ని విషయాలు అయితే నేను చెప్పాలి అని అనుకుంటున్నానండి. సో దానికోసం ఈ వీడియో డెడికేటెడ్గా చేస్తున్నాను. ఇప్పుడు ఎవరైనా లైఫ్లోని అప్డేట్ అవ్వాలనుకుంటారు, డెవలప్ అవ్వాలనుకుంటారు, ఫైనాన్షియల్గా ఇంకొంచెం ఉన్నదానికంటే ఎక్కువగానే. ఇప్పుడు వంద రూపాయలు ఉన్నవాడు వెయ్యి సంపాదించాలనుకుంటాడు, లక్ష ఉన్నవాడు పది లక్షలు సంపాదించాలనుకుంటాడు, కోటి ఉన్నవాడు పది కోట్లు సంపాదించాలనుకుంటారు. అది తప్పేమి కాదు. కాకపోతే ఆ సంపాదించే క్రమం ధర్మబద్ధమైనది అయి ఉండాలి, ఎవరి దగ్గర దోచేయకూడదు, మనం కష్టపడి సంపాదించుకోవాలి. ఇవన్నీ కాదు, నిజాయితీగా కష్టపడి సంపాదించుకున్న డబ్బై అయి ఉండాలి. అయితే అలా సంపాదించుకొని మనం లైఫ్లో చిన్న చిన్న డెవలప్మెంట్స్, ఓ పెద్ద పెద్దవి కాదండి, చిన్న చిన్న ఇల్లులు కొనుక్కోవడం, లేకపోతే బిజినెస్ పెద్దది చేసుకోవడమో, లేదంటే పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివించుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇది లై మన లైఫ్ స్టైల్లో ఒక ప్రాసెస్. లైఫ్ ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అలా అప్స్ అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. ఎక్కువగా ఎవరైనా సరే ఎదగడానికే చాయిస్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. అయితే ఈ మధ్య నేను వింటున్నానండి, చాలామంది ఇళ్ళల్లోని ఇదివరకు ఏంటంటే ఒక వైపు నుంచి అంటే ఆడవాళ్ళకి నార్మల్గా కొంతమంది ఇళ్ళల్లో ఇలా ఇలా లైఫ్లో ఎదిగేటప్పుడు చాలామంది అసూయ పడతారు, ద్వేషం పడతారు, పగలు పెంచేసుకుంటారు, ప్రతీకారాలు పెంచేసుకుంటారు, ఇంకా వాళ్ళ మీద దాడి వేరే విధంగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు నేను వెళ్ళిన గృహప్రవేశాలు రెండింటిలో కూడా కామన్గా ఒక పాయింట్ అనేది బాగా బాగా కామన్గా మ్యాచ్ అయ్యింది. అది ఏంటి అంటే ఈ నా ఫ్రెండ్స్ ఇద్దరిలో ఇద్దరికి ఆల్మోస్ట్ ఇద్దరికి ఒకటే ప్రాబ్లం. ఏంటి అంటే వాళ్ళకి బాగా కావాల్సిన వాళ్ళే. ఇప్పుడు నార్మల్గా మనకి ఒక ఫ్యాక్టర్, ఇప్పుడు మనం ఉన్నామంటే ఆడవాళ్ళు ఉన్నామంటే ఒక అత్తింటి వాళ్ళు, పుట్టింటి వాళ్ళు. అందులోని మోస్ట్లీ పాతకాలం రోజుల్లోనే అత్తింటి వాళ్ళు అనేసరికి కొద్దిగా అగ్రెసివ్గా ఉంటారు, అవాయిడ్గా ఉంటారు. అంటే నేను కామన్గా చెప్తున్నాను, అంటే ఇంతకుముందు చాలామందిని చూసాను కదా, సో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో అత్తింటి వాళ్ళు కొద్దిగా ఇలా ఉంటారు, అవాయిడ్గా ఉంటారు. పుట్టింటి వాళ్ళు బాగా క్లోజ్గా ఉంటారు. పుట్టింటి వాళ్ళు ఎప్పుడు కూడా చాలా దగ్గరగా ఉంటారు, ఏమున్నా సరే సపోర్టివ్గా ఉంటారు అనేసి మనం నా చిన్నప్పుడు అంతా కూడా ఇది బాగా నేను చూసిన విషయం. అయితే ఇప్పుడు రోజులు మారిపోయాయండి. బంధాలు, బంధుత్వాలు, టెక్నాలజీ పెరుగుతున్నదనో మరి ఏం చేంజెస్ వచ్చాయి కానీ రోజులు మాత్రం మారిపోయాయి. ఇటు దటు అటు దిటు అవుతుందేమో అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి ఎవరు ఎవరితో అయితే కలిసి పెరిగారో, ఎవరి చేతుల మీద అయితే పెరిగారో, ఎవరితో కలిసి ఆడుకున్నారో, ఎవరైతే క ఎవరితో అయితే కలిసి ఎదిగారో వాళ్ళే ఇప్పుడు శత్రువుల్లా తయారవుతున్నారు అని నేను కామన్గా నేను అనుకున్నాను. ఇది చాలా రేర్ కేసుల్లో జరుగుద్దేమో, అంటే ఎంతో చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న వాళ్ళతో కూడా ఇలాంటి ఇలాంటి బుద్ధి చూడవలసి వస్తుంది, ఇలాంటి అసూయ ద్వేషాలు చూడవలసి వస్తుంది అనేది చాలా రేర్గా ఎక్కడో జరుగుద్దేమో అనుకున్నాను. కానీ లేదండి, చాలామందిలో చూస్తున్నాను నేను. అప్పుడు నేను రియలైజేషన్కి వచ్చాను, ఓహో ఇది ఇప్పుడు మారుతున్నాయి, బంధాలు బంధుత్వాలు మారుతున్నాయి, సో దానివల్ల ఇవ ఇలాంటివి కొత్త సమస్యలు కూడా పుట్టుకొస్తున్నాయని నాకు బాగా అర్థమైంది. నేను రియలైజేషన్కి వచ్చాను. అయితే సరే ఇప్పుడు మారుతున్నాయి కదా, ఇలా మారు మారుతున్నాయి, దేనికి మారుతున్నాయి అనేది ఒకటి పాయింట్ మాట్లాడుకుందాం. ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ని ఇలా మనం ఎమోషనల్గా డౌన్ అయిపోయే ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎలా ఫేస్ చేయాలనేది కూడా నాకు తెలిసిన పాయింట్స్లో నేను చెప్తానండి. ఫస్ట్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎందుకు స్టార్ట్ అవుతున్నాయి అంటే కేవలం అసూయ, ద్వేషాలు, ఓర్వలేనితనం, అహంకారం వీటి వల్లే వస్తాయండి. మ్యాక్సిమం వీటి వల్లే వస్తాయి.
ఇంకొకటి అత్యాస, దురాశ, వీటి వల్ల కూడా వస్తాయనేది నా నమ్మకం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఎలా మారినా కూడా ఫస్ట్ మనం ఎప్పుడూ కూడా కరెక్ట్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఎవరు మన మీద అసూయ పెంచుకున్నా, ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టినా సరే మనం మాత్రం కరెక్ట్గా ఉండాలి. మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళ విషయంలో తప్పు చేయకూడదు. ఎవరు బాగున్నా సరే బాగున్నారు, నా వాళ్ళే కదా బాగున్నారు, ఇంకెవరో కాదు కదా అనే మంచి ఉద్దేశంతో ఉంటే భగవంతుడు ఎప్పుడు మనకు మంచి చేస్తాడు. సరే, మనం ఇలా అడ్జస్ట్ అయిపోతాము. కానీ మనం దీన్ని ఫేస్ చేయటం ఎలా, దీన్ని ఫే ఎలా ఫేస్ చేస్తాము అనేది కూడా మెయిన్ పాయింట్ అదే. ఎందుకంటే దీన్ని ఫేస్ చేయకపోతే డిప్రెస్కి వెళ్ళిపోతారు, ఆత్మన్యూన్యత భావన అనేది వచ్చేస్తుంది. సో ఏమంటారు, మనోవ్యాధి లాంటిది వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని ధైర్యంగా ఫేస్ చేసి మనతో మనం హ్యాపీగా ఉండడానికి నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది అని నాకు ఈ మధ్య చాలా తెలిసింది. ఇప్పుడు మీకు ఈ రెండిళ్లలో gruhapravesam చే చూ చూపిస్తున్నాను, వీళ్ళలో కామన్గా ఉంది, కానీ ఇంకా నేను చాలామందిని చూశాను, అందుకనమాట నేను చెప్తున్నాను. నాకు తెలిసిన పాయింట్స్ అయితే నేను చెప్తున్నా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి, మనం ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, మెంటల్గా ప్రిపేర్ అయిపోవాలి. ఏంటి అంటే ఇప్పుడు బంధు బంధాలు బంధుత్వాలు మారిపోతున్నాయి. సో ఇది మనం యాక్సెప్ట్ చేసి తీరాలి. యాక్సెప్టెడ్, యాక్సెప్ట్ చేయాలి. ఓకే, ఇలాగే ఉన్నది, అంత మన దగ్గరే కాదు ప్రతి చోట ఇలాగే ఉంది అని మనం యాక్సెప్ట్ చేసి రియలైజ్ అయ్యి ఆ పరిస్థితిని ముందు మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని బెంగ పడిపోకుండా, ఏమండి ఒక్క మాట చెప్పనా అండి, మన మన మంచి కోరుకునే వాళ్ళు, మనం ఎదిగితే సంతోషపడేవాళ్ళు, మనం లైఫ్లో ఒక అప్డేట్ తీసుకొచ్చి మన పిల్లల్ని మంచిగా మంచి స్థితిలో పెట్టుకొని మనం ఫైనాన్షియల్గా డెవలప్ అయ్యి మనం బిజినెస్ని పెంచుకుంటే, లేదా మన జాబ్లో ప్రమోషన్స్ పొంది ఫైనాన్షియల్గా కానీ ఒక బంగారం కొనుక్కున్న, ఇల్లులు కొనుక్కున్న, బళ్ళు కొనుక్కున్నా సరే మనం మన ఎదుగుదలను చూసి ఆనందించే వాళ్ళు, గర్వపడేవాళ్ళు మన పుట్టింటి వాళ్ళైనా అత్తింటి వాళ్ళైనా మనం యాక్సెప్ట్ చేసి తీరాలండి. మనం అత్తింటి వాళ్ళు గర్వపడుతున్నారు అయినా వాళ్ళని అవాయిడ్ చేయడానికి వీల్లేదు. అది ఎవరైనా సరే, ఏ బంధం ఉన్నా ఏ బంధం లేకపోయినా మనల్ని ప్రేమించే వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోకూడదు. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు వంద ఇస్తే మనం వెయ్యి ఇవ్వాలి. అంటే వంద శాతం ప్రేమనిస్తే మనం వెయ్యి శాతం ప్ర శాతం ప్రేమనివ్వాలి. వాళ్ళు వంద శాతం నిజాయితీని మనకు చూపిస్తే మనం వెయ్యి శాతం మన నిజాయితీని చూపించాలి. వాళ్ళు మనల్ని వంద శాతం ప్రేమిస్తే మనం వెయ్యి శాతం ప్రేమించాలి. ఇది మాత్రం మనం మెంటల్గా ముందు ఫిక్స్ అయ్యాలి. అది అత్తింటి వాళ్ళ పుట్టింటి వాళ్ళ అనే భేదం మాత్రం మనం ఎప్పుడు చూపించకూడదు. ఎవరైనా సరే మనకి ఎవరు ఏది ఇస్తే దానికి రెట్టింపు మనం తిరిగి ఇచ్చేయాలి, అంతే. ఇంకా నెక్స్ట్, మనం ఫస్ట్ నుంచి కలిసి ఉన్న వాళ్ళే మన పట్ల ఇలా ప్రవర్తిస్తున్నారు అనేది చాలా బాధ కలిగించే విషయం కదా. దానివల్ల ఏంటంటే మానసికంగా కొంతవరకు డౌన్ అయిపోతూ ఉంటాం అన్నమాట, దిగులుగా వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేయాలి అంటే, మనం రియాలిటీలో బతకాలి. ఎలా బ్రతకాలి అంటే, రియాలిటీలో ఎలా బ్రతకాలి అంటే, నిజంగా మనల్ని ప్రేమించే వాళ్ళు ఎప్పుడు కూడా మనం చేసే తప్పుల్ని కూడా యాక్సెప్ట్ చేస్తారు. కానీ మనం ఎదుగుతుంటే చూడలేక ఏదో కారణం చేత మనల్ని హింసించడానికో, టార్గెట్ చేసినట్టు అవాయిడ్ చేయడమో, లేకపోతే చిన్న చిన్న విషయాల్ని నువ్వు నన్ను పిలవలేదు, అలా అది ఫోన్ చేసి చెప్పలేదు, ఇది చెప్పలేదు, నువ్వు అది ఇల్లు ఇల్లు కొనుక్కున్నావని ముందే చెప్పాలి కదా, కొనేసుకున్న తర్వాత చెప్పడం ఏంటి, ఇల్లు కొనుక్కోక ముందే చెప్పాలి కదా, ఇలాంటి చిన్న చిన్న రూల్స్ ఫార్మాలిటీస్ పట్టుకొని వేల వేలాడతారనమాట. వేలబడి ఆ చిన్న విషయాన్ని పెద్దది చేస్తారు. అంటే ఇప్పుడు నేను ఈ నాకు ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్లో, ఈ వీడియోలో జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి నేను చెప్తున్నాను అనమాట. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న విషయాల్ని పెద్దదిగా భూతద్దంలో చూసి మన మీద పగ తీర్చుకోవడానికి, అంటే మనల్ని టార్గెట్ చేయడానికి, మనల్ని మానసికంగా హింసించడానికి ఒక లైన్ అనేది క్రియేట్ చేస్తారు. సో ఒక్కటి చెప్తున్నానండి, అంటే ఒకటి చెప్తున్నానంటే నేను వీళ్ళకి ఏం చెప్పాను, లేదా నా వీళ్ళలాగే లేదా ఇంకెవరిలాగైనా ఎవరైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఒకే ఒక మాట చాలా సింపుల్గా చెప్పేస్తున్నాను, మీరు అది యాక్సెప్ట్ చేయకండి. వాళ్ళు విమర్శిస్తున్నారంటే మీరు ఎంత కరెక్ట్గా ఉన్నారో, మనం ఎంత కరెక్ట్గా ఉన్నామో మనకు ఒక క్లారిటీ ఉన్నప్పుడు మనం యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. అవును వీళ్ళు కావాలనే చేస్తున్నారనే దీనికి వచ్చేస్తే ఫస్ట్ సగం టెన్షన్ అక్కడ వదిలిపోద్ది అనమాట, సగం రియలైజేషన్ అక్కడ వచ్చేసి తర్వాత అది మనం తెలివిగా కనుక్కోలేకపోయామనుకోండి, మనం ఇల్లు కొనుక్కున్నాము లేదా ఒక కొత్త వస్తువు కొనుక్కున్నాము, మనం ఒక ప్రమోషన్ సాధించాము, మన లైఫ్లో కొత్త మంచి జరిగింది అనే ఆ మంచిని మనం అనుభవించలేము. ఇప్పుడు మనం మనం ఇల్లు కొనుక్కున్నామండి, అందరూ ఏడుస్తున్నారు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, వాళ్ళు నన్ను అవాయిడ్ చేస్తున్నారు, ఇలా నా మీద దుమ్మెత్తి పోస్తున్నారు అని అనుకుంటే మనం ఎలా ఆనందిస్తామండి? ఆనందించలేము. ఆ ఇల్లు కొనుక్కున్న మన సంతోషం అంతా పోతుంది. యాక్చువల్లీ మన సంతోషం పోవడానికే వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. సో మనం ఎప్పుడు కూడా మన ఆనందంతో మనం బతకాలి, మన చుట్టూ ఉన్న పరిస్థితులతో మనం బ్రతకాలి, మన చుట్టూ ఏదైతే ఉందో దాన్ని చూసి మనం ఆనందించాలి. లేని దానికోసం, లేని విషయాల కో ఎవరో ఏదో మనల్ని టార్గెట్ చేస్తున్నారని అది మనసులో పెట్టుకుంటే చుట్టూ ఉండే పరిస్థితులన్నీ మారిపోతాయి. మంచి కూడా మనకి చెడులాగే అనిపిస్తుంది. అంటే అబ్బా ఎందుకు కొనుక్కున్నావురా బాబు ఇల్లు, ఏటి ఇల్లు కొనుక్కున్నప్పటి నుంచి గొడవలే, ఏదో ఈ ఫంక్షన్ చేసుకున్నప్పటి నుంచి గొడవలే, ఎందుకు ఈ ఈ వ్యాపారం ఎదిగి ఎదిగింది కానీ అన్నీ ఎప్పుడూ టెన్షన్స్, ఇలాంటి ఫీలింగ్లో బతుకుతాం. ఎందుకండి మన ఆనందాన్ని మనం చంపుకోవాలి? మన మీద ప్రేమ లేని వాళ్ళకి మనం కూడా అంతే ఇదిగా మనం అవాయిడ్ చేసేసేయాలి. అలాంటి ఒకళ్ళు మనల్ని పది పది అడుగులు దూరం పెడితే మనం వంద అడుగులు దూరం పెట్టాలి. అది నా కాన్సెప్ట్ అయితే అదండి. ఇప్పుడు మనకే ఉంటాయండి మా ఫైనాన్షియల్ టెన్షన్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకేదైనా వగైరా వగైరా బిజినెస్ టెన్షన్స్ కానీ ఉంటాయి. ఇవే మనల్ని సగం తినేస్తాయి. ఇది చాలదన్నట్టు మళ్ళీ అవన్నీ పెట్టుకుంటే మనం మానసికంగా కుంగిపోతే ఆ ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది? మన చుట్టూ మన మీద ఆధారపడిన వ్యక్తుల మీదే కదా. మన హస్బెండ్ మీదో, మన పిల్లల మీదో, లేదా మన ఇన్లాస్ మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. చక్కగా మిమ్మల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నారో, అది మన వాళ్ళ, పరాయి వాళ్ళ, అత్తింటి వాళ్ళ, పుట్టింటి వాళ్ళ అన్న భేదం లేకుండా మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళని మీ చుట్టూ ఉంచుకోండి. మిమ్మ మీకు మీ ఆనందాన్ని చూసి ఎదుటి వాళ్ళు ఆనందపడే వాళ్ళని మీ చుట్టూ ఉంచుకోండి. ఎంత బాగుంటుంది తెలుసా మన లైఫ్. మనల్ని విమర్శించే వాళ్ళని, మనల్ని దూరంగా పెట్టే వాళ్ళని పట్టించుకోకండి, మామూలుగా ఉండండి అంతే. ఓకే, మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారా, విమర్శించుకోండి, చెయ్యండి. వాటిని మనసుకు తీసుకోకూడదు. మనసుకు ఎప్పుడైతే ఆ విమర్శల్ని, నెగిటివ్ వర్డ్స్ని, నెగిటివ్ బిహేవియర్ని మనం మనసుకు తీసుకొని ఆలోచనలో పెట్టుకున్నామో మానసికంగా కుంగిపోయి అవి రోగాల రోగాలుగా మనల్ని పీడిస్తాయండి. అదే ఎప్పుడైతే మనం ఆనందంగా ఉండి, మనం కేవలం ఆనందం, మంచి పాజిటివిటీ ఎక్కడైతే ఉందో దాన్ని మనం యాక్సెప్ట్ చేసినట్టయితే వందకు వెయ్యి రెట్లు, వెయ్యి ఏనుగుల బలం వస్తుందండి. ఇవన్నీ కాదండి, ఎవరో ఏడుస్తున్నారో మనల్ని అవాయిడ్ చేస్తున్నారని చెప్పి మనం జీవితంలో ఎదగడం ఆపేస్తామా అండి? దేవుడు మనకిచ్చిన విలువైన సమయాన్ని ఎవరి కోసమో ఆలోచించి, ఎవరి కోసమో బెంగెట్టేసుకొని మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఆ సమయం మన కోసం, మన ఆనందం కోసం, మన జీవితంలో నెక్స్ట్ స్టెప్ ఎలా వేయాలా? ఈరోజు ఒక లక్ష రూపాయలు సంపాదించామంటే నెక్స్ట్ ఇంకొక పది లక్షలు సంపాదించడానికి మన ప్లానింగ్స్ చేసుకోవాలి. అది కూడా మనం ఎలా సంపాదిస్తున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా ధర్మబద్ధంగా వచ్చింది కాకపోతే అది అది కూడా దానివల్ల కూడా మనకు రోగాలు వస్తాయి, దానివల్ల కూడా మనకు సమస్యలు వస్తాయి, ఎప్పటికైనా వస్తాయి అవి. సో మంచిగా వెళ్ళిపోతానండి జీవితంలో, మంచి అడుగులు వేసుకుంటూ, మంచి స్టెప్స్ వేసుకుంటూ. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగులుతాయి, చిన్న చిన్న నష్టాలు కష్టాలు చూడవలసి వస్తుంది. కానీ మొత్తానికి మనశ్శాంతిగా బతకడం ఇంపార్టెంట్ కదా మనకి. సో ఆ మనశ్శాంతి అనేది దక్కుద్ది అనమాట. సో ఇదే నేను చెప్పాలనుకున్నాను. ఇంకా బోల్డ్ అని పాయింట్స్ నా మైండ్లో ఉంటుండేవి, అవన్నీ కూడా మర్చిపోయాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా గృహప్రవేశాల విషయానికి వస్తే, నేను తిరుపతి వెళ్ళి తిరుపతి Blogs చూశారు కదా, తిరుపతి వెళ్ళి వచ్చినప్పటి నుంచి వరుసగా పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు. ఇంకా నేను రికార్డ్ చేయలేని ఫంక్షన్స్ మూడు మూడు ఫంక్షన్స్ వదిలేశాను. ఎందుకంటే ఆ ఫంక్షన్స్ అన్నీ కూడా నేను వీడియోస్లో పెట్టాను అనుకోండి, ఇంక ఈ ఫంక్షన్లో ఈ తిరుగుళ్ళు వీడియోలు అయిపోతాయి. అందుకే ఇంక నేను అవి పెట్టట్లేదు. ఇప్పుడైతే గృహప్రవేశం వీడియోస్ అవి పెడుతున్నాను, ఎందుకంటే వీళ్ళు నా బెస్టీస్ కాబట్టి. బెస్టీస్ అంటే మరీ అంత బెస్టీస్ కాదు, ఓకే, బాగా సరదాగా ట్రాన్స్పరెంట్గా మాట్లాడుకుంటాం అంతే. అలాగని బెస్టీస్ అని చెప్పి ఊర్ల మీద <laughs> తిరిగాం, కలిసి తిరిగేసి షాపింగ్లు చేయడం, అన్నీ తిరిగడం, ఇలాంటివి ఏమీ లేదు. నాతో ఫ్రెండ్షిప్ వేరేగా ఉంటుంది అంతే. అయితే ఇక్కడ మేము ఫస్ట్ గృహప్రవేశం అర్చన వాళ్ళదని చెప్పాను కదా, వాళ్ళది చక్కగా అయిపోయింది. కాకపోతే ఆ రోజు ఈవినింగ్ మేము వెళ్ళాం, కొద్దిగా వేరే పని మీద బయటకు వెళ్ళారు మా హస్బెండ్. అయితే వీళ్ళ గృహప్రవేశానికి చాలా తొందరగా వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇది వచ్చేసి ప్రమీల గారిదండి, నెక్స్ట్ సెకండ్ gruhapravesam ఇది. తొందరగా వెళ్ళిపోదాము, సో పూజ అది ఉన్నది అవన్నీ అటెండ్ చేద్దామని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మేము వెళ్ళే దారిలోని ఈ ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. సో దానివల్ల అక్కడ వన్ అవర్ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాం. అక్కడ వన్ అవర్ వేస్ట్ అయింది. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉంటుండగా ఎండాడ, యాక్చువల్లీ ఎండాడ గేటెడ్ కమ్యూనిటీలో అనమాట అపార్ట్మెంట్ తీసుకున్నారు. సో అలా వెళ్తుంటే సడన్గా టైర్ పేలిందండి, పంచర్ అయిపోయింది. ఇంకా నయం ఎవరికి ఏం కాలేదు. పంచర్ అయిపోతే అప్పుడు లక్కీగా ఎదురుగా మా టైర్ ఎక్కడైతే పంచర్ అయిందో అక్కడే ఎదురుగా ఎవరో లారీ డ్రైవర్లు వాళ్ళు ఉన్నారు, వాళ్ళే పంచర్ వేసేసారు. ఫస్ట్ నేను మా వారే వేసేస్తానని అనుకున్నారు, బట్ ఎందుకో తెలీదు వాళ్ళు వచ్చి హెల్ప్ చేసేసారు. కొద్దిగా అడగగానే కొద్దిగా హెల్ప్ చేయండి అని అంటే చాలు, ఇంకా మా ఆయన పక్కన పెట్టేసి మేమే వేసేస్తామండి అన్నీ వేసేసారు. సో చాలా thanks అని చెప్పాలంటే దేవుళ్ళలాగా మాకు మంచిగా హెల్ప్ చేశారు. ఇంకా ఈ రెండు చోట్ల ఆగడం, అక్కడ ఒక one hour one and half hour ఎక్కడ ప్రచారంలోని స్ట్రక్ అయిపోయాం కదా, ఈ ఇవి జరుగుతున్నాయి కదా ఎలక్షన్స్ ప్రచారంలోని. సో అక్కడ వన్ అవరు, ఇక్కడ ఈ పంచర్ అయ్యి స్టెప్ని పెట్టేసరికి అక్కడ ఒక వన్ అవర్ టైం అయిపోయింది. సో దానివల్ల కొంచెం లేట్గానే వెళ్ళాం. ఎప్పుడో బయలుదేరిపోయాం, నైన్ థర్టీకి బయలుదేరిన వాళ్ళం లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యింది వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి. సో ఇక్కడ ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీ, చాలా బాగుందండి నిజంగా. నాకంటూ గేటెడ్ కమ్యూనిటీ అంటే ఐడియా ఉంది కానీ అంత ఇంట్రెస్ట్ ఎప్పుడు నేను పెట్టలే. ఓకే అవి కూడా అపార్ట్మెంట్సే కదా అని అనుకునేదాన్ని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఒక ఐడియా వచ్చింది, దానికి అపార్ట్మెంట్స్కి గేటెడ్ కమ్యూనిటీకి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది తెలిసింది. సో బాగుంది. సో వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే లిఫ్ట్ ఎక్కేస్తున్నాం. ఇంతకీ ఇది ఎవరిది అంటే ఎంవివి బిల్డర్స్ అనమాట, ఎంవివి గ్రీన్ ఫీల్డ్ అనమాట. ఎండాడలో ఉంది, కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్స్. ఇవి వచ్చేసి triple bedroom fourteen hundred S F T అండి. ఇంకా ఇంటీరియర్ వర్క్ అది అవ్వలేదు. నేను వెళ్ళేసరికి గోవిందనామాలు చదువుతున్నారు. సత్యనారాయణ స్వామి పూజ, పాలు పొంగించడం అయ్యింది. ఇప్పుడు బొట్టు పెట్టింది కదా తనే అనమాట ప్రమీల, వాళ్లే తీసుకున్నారు. ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ పై పడింది, ఫోర్ ట్రిపుల్ నైన్ అనమాట ఎస్ఎఫ్టీ కొద్ది పడింది. మొత్తం అన్నీ అంటే గేటెడ్ కమ్యూనిటీ అని అంటే అపార్ట్మెంట్ కొనుక్కుంది కాకుండా తక్కువ ఎస్ఎఫ్టీ అనుకోండి, ఒక ఐదు లక్షలు అపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే కిందన స్విమ్మింగ్ పూలు, టెంపుల్, ఆడుకోవడానికి ప్లే ఏరియా, ఆ కిందన పార్కింగ్, వీటన్నిటికీ కూడా ఒక ఐదు లక్షలు ఇవ్వాలి. ఇంకా పెద్ద ఎస్ఎఫ్టీ అంటే two thousand five hundred, four thousand S F T అంటే వాటికి ఇంకా రేట్లు పెరుగుతాయి అన్నమాట. సో అలా వీళ్ళు కొనుక్కున్నారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నాను. ఇంకా వాళ్ళ అమ్మాయి తను ప్రమీల, హరి.
ఇంకా గోవిందనామాలు పాడుతున్నారు సారు, మ్యూజిక్ సార్ అనమాట ఆయన. సో ఇంకా ఏమంటారు, ఇది కిచెన్. ఇప్పుడు పాలు పొంగించారు కదా, అది కిచెన్. ఇది వచ్చేసి యూటిలిటీ ఏరియా అనమాట, బాల్కనీ. ఇంకా ఏమీ అవ్వలేదు, జస్ట్ షెల్ అలా ఇచ్చేసారంట. బాత్రూమ్స్ ఒక్కటే మనకి వేసి ఇచ్చారు. అంటే అంటే టైల్స్ ఏమంటారు ఆ కమోడ్స్ పెట్టేసి ఇచ్చారు. ఇంకా వీళ్ళు చేసుకోవాల్సింది చాలా ఉంది. ఇంకా డోర్స్ అవి వేశారు అంతే. మిగతా అంతా కూడా కబోర్డ్స్, కిచెన్ ఇంటీరియర్ వర్క్స్, హాల్లో ఇంటీరియర్ వర్క్స్ అన్నీ కూడా ఇంకా వీళ్ళే చేసుకోవాలి. ఇంకా చుట్టుపక్కల ఇంకా కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయండి. చాలా బాగుంది, నాకైతే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా చల్లగా కూడా ఉంది ఇక్కడ. ఈయన వచ్చేసి రమేష్ గారు, ప్రమీల గారి హస్బెండ్ రమేష్ అన్నయ్య గారు. ఇంకా ఇద్దరు ప్లాన్ చేసుకొని ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో కొనేసారండి. అసలు ఏమీ అనుకోలేదు, అపార్ట్మెంట్ కొంటామని కూడా కల్ అంటే ప్లానింగ్ ఉంది కానీ అసలు అనుకోకుండా సడన్గా కుదిరేసిందంట. ఇంకా వీళ్ళు టైల్స్ కూడా వేశారు, టైల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా బయట కారిడార్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఫినిషింగ్ అదేనా అంటే కొత్త అపార్ట్మెంట్ కాబట్టి అలా కనిపిస్తుంది, బట్ అన్నీ కూడా న్యూ స్టైల్లో ఇప్పుడున్న ట్రెండింగ్ తగ్గట్టుగా అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా అర్చన వాళ్ళు వచ్చేసి ఇల్లు ఇండివిజువల్ హౌస్ కొనుక్కున్నారండి. మొత్తం ఇల్లంతా వాళ్ళే వాడుకుంటున్నారు. త్రీ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ కూడా వాళ్ళే వాడుకుంటున్నారు. ఫస్ట్ gruhapravesam అయింది కదా వాళ్ళు, అది ఇండివిజువల్ హౌస్. మధుర వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళు ఇంకా చవకగా కొనుక్కున్నారు. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కి డెబ్బై గజాలంట. మూడు ఫ్లోర్లు శుభ్రంగా పడగొట్టించేసి రెన్యూ ఏంటంటారు మొత్తం అంతా కూడా మళ్ళీ పడగొట్టించి రీకన్స్ట్రక్షన్లా చేసి నీట్గా కట్టుకుంటున్నారు వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా. అండ్ ఇక్కడ ఇదే చెప్పాను కదా గేటెడ్ కమ్యూనిటీలో కిందన స్విమ్మింగ్ పూల్ ఉన్నదని. ఇదిగో ఇదే మొత్తం అంతా కూడా తిరిగి చూసాం చాలాసేపు, కిందకు వచ్చేసినా కూడా చాలాసేపు చూసాము. అలాగే ప్లే ఏరియా ఉంది, ఇంకా ఈ క్రికెట్, టేబుల్ టెన్ టెన్నిస్ ఇవన్నీ ఆడుకోవడానికి ఉన్నది, నెట్ అది ఉన్నది. అలాగే ఒక చిన్న టెంపుల్ కూడా ఉందండి ఇక్కడ. అంటే వాళ్ళే అపార్ట్ అపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు కదా, బిల్డర్ ఉంటారు కదా, వాళ్ళే ఎంవీవీ బిల్డర్స్ వాళ్ళే ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి పెట్టారు. అంటే ఏదైనా పూజలు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. అలాగే సాయంత్రం పూట సరదాగా వచ్చి ఇక్కడ ఆడుకోవడానికి చెప్పాను కదా ప్లే ఏరియా ఉంది, సోఫాలు ఉన్నాయి. అంటే చిన్న చిన్న సోఫా పార్క్లో ఉంటాయి కదా అలాంటి సో కూర్చోవడానికి కూడా సిట్టింగ్ ఏరియాస్ అవి ఉన్నాయి. సో అదండి వాళ్ళ వీడియో. ఇంకా నేను ఈ వీడియోలో ఎందుకంటే చెప్పాను వీళ్ళిద్దరూ నా ఫ్రెండ్స్, కానీ వీళ్ళలాగే నాకు చాలామంది నాకు తెలుసు, నాకు తెలిసిన వాళ్ళలో చాలామంది ఇలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఎక్కువగా ఏది మనసుకు తీసుకోకండి, పాజిటివ్ ఒకటే తీసుకోండి, నెగిటివ్ని ఎక్కడికక్కడ వదిలేసి పెట్టి పడేయండి అంతే. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.